vidadala rajini mining దందా. ఎన్నికల వేళ మంత్రి vidadala rajini మైనింగ్ దందా తాలూకా ఆధారాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. చిలకలూరిపేట నియోజకవర్గంలో ఉన్న ఎడవల్లి సమీపంలోనే ప్రకాశం జిల్లా గురిజేపల్లి గ్రామం ఉంది. అక్కడ పెద్ద ఎత్తున బ్లాక్ పెరల్ గ్రానైట్ నిక్షేపాలు బయటపడటంతో సమీపంలోని గుంటూరు జిల్లా ఎడవల్లి వద్ద కూడా ఇవి ఉంటాయని గుర్తించిన మైనింగ్ శాఖ ఎడవల్లి పంచాయతీ పరిధిలో పదిహేను చోట్ల గ్రానైట్ నిక్షేపాలు తవ్వుకునేందుకు అనుమతులు కూడా ఇచ్చింది. అలాంటి భూములన్నీ వీకర్స్ సొసైటీ భూములకు పక్కనే ఉండటంతో అందులో కూడా గ్రానైట్ నిక్షేపాలు ఉన్నాయని భూగర్భ గనుల శాఖ గుర్తించింది. ప్రభుత్వం ద్వారా ఆ భూములను సేకరించడానికి సిద్ధమైంది. ఇక్కడే విడదల రజని తన చేతివాటాన్ని ప్రదర్శించింది. ఎడవల్లి సొసైటీ భూముల్లో బ్లాక్ పెరల్ గ్రానైట్ను అప్పనంగా తవ్వేసి వందల కోట్లు వెనకేసుకుందనే ఆరోపణలు గుప్పుమన్నాయి. గతంలోనూ ఏపీ హైకోర్టు మంత్రి విడదల రజనీకి షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఎస్ఐన్ భూములను గ్రానైట్ తవ్వకాలకు ఇవ్వడంపై ఏపీ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. చిలకలూరుపేట మండలం మెరకపూడిలో అసైన్డ్ భూములను గ్రానైట్ తవ్వకాల కోసం అనుమతులు ఇవ్వడంపై ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలైంది. అసైన్డ్ భూముల్లో తవ్వకాలకు రెవెన్యూ అధికారులు ఎన్ఓసి ఇవ్వడంపై రైతులు అభ్యంతరం తెలుపుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అసైన్డ్ భూములకు సంబంధించిన రైతులను బెదిరించి చట్టవిరుద్ధంగా ఎన్ఓసి ఇచ్చారని రైతులు పిటిషన్ వివరించారు. దీనికి సంబంధించి రైతులు మంత్రి విడదల రజనీతో పాటు పలువురు పేర్లను చేర్చారు. అక్రమ మైనింగ్పై మంత్రి పలువురు బాధ్యులు వివరణ ఇవ్వాలంటూ హైకోర్టు నోటీసులో పేర్కొంది. కాగా మెరకపూడిలోని తొంభై ఒకటి ఎకరాల అసైన్డ్ భూమిలో తవ్వకాలకు అనుమతించడంలో మంత్రి విడదల రజని హస్తం ఉందని రైతులు పిటిషన్లు వివరించారు. దీంతో విచారణ చేపట్టిన కోర్టు వివరణ ఇవ్వాలంటూ మంత్రి విడదల రజనీతో పాటు పలువురికి నోటీసులు జారీ చేసింది. ఎడవల్లి గ్రామానికి చెందిన దళిత గిరిజన రైతులు నూట ఇరవై మందితో కలిసి Edavalli weaker section land colonisation cooperative society లిమిటెడ్ని ఏర్పాటు చేసింది. ఈ సొసైటీ ద్వారా నూట ఇరవై మందికి నాలుగు వందల పదహారు పాయింట్ ఐదు ఎకరాలను ఏకపట్టా కింద వారు సాగు చేసుకునేందుకు ప్రభుత్వం ఇచ్చింది. ప్రారంభ దశలో సకాలంలో వర్షాలు పడి పంటలు పండేవి. తర్వాత సాగునీటి సౌకర్యం లేకపోవడంతో వీకర్ సొసైటీ భూములు బీడు భూములుగా మారిపోయాయి. ఈ భూముల అంతర్భాగాన గ్రానైట్ ఉందని గ్రహించిన విడదల రజని అక్రమ మైనింగ్కు తెరతీసి వందల కోట్లు కొల్లగొట్టిందనే టాక్ చిలకలూరిపేటలో నడుస్తోంది. ఈ కారణంగా ఐప్యాక్ టీం విడదల రజని అవినీతికి పాల్పడిందని, చిలకలూరిపేటలో పోటీ చేస్తే ఓడిపోతుందని జగన్కు రిపోర్ట్ ఇచ్చారు. అందుకే గుట్టు చప్పుడు కాకుండా గుంటూరు పశ్చిమానికి రజనీని జగన్ మార్చారని వినికిడి. ఏది ఏమైనా సైబరాబాద్ మొక్కనంటూ రాజకీయాల్లోకి ప్రవేశించి పదేళ్లలోనే అవినీతి మర్రి చెట్టులా విడదల రజని వేల కోట్లు సంపాదించిందని సొంత నియోజకవర్గంలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అయ్యో, రజనీ గుట్టు బయటకు వచ్చేసిందని, ఎన్నికల్లో వందల కోట్లు కుమ్మరించడం వెనుక అసలు నిజం ఇదా అని జనం చెవులు కొరుక్కుంటున్నారు. Your time is up minister Rajini.